శరణమయ్యప్ప. స్వామి శరణం స్వామి. నేను 15వ తారీఖు మాలేసినాము. 15వ తారీఖు మాలేసి 18వ తారీఖు ఇక్కడ నుంచి బయలుదేరినాం స్వామి. నీలకంఠ స్వామి దేవస్థానం నుంచి, వీరన్నపేట నుంచి. నేను ఇది రెండోసారి స్వామి. నేను ఫస్ట్ పోయినా, సెకండ్ ఈ స్వాములు మేము కూడా వస్తాం అది అంటే, సరే రండి స్వామి, ఇండ్లలో కూడా అందరికీ చెప్పండి, మీ ఇంట్లో అందరి పర్మిషన్ తీసుకోవాలి. ఆ తల్లిదండ్రుల ఆజ్ఞ లేనిది మనం ఎంత దూరమైనా ప్రయాణం చేయలేము. తల్లిదండ్రుల ఆజ్ఞ ముందు, వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని మీరు ఈ యాత్రకు రండి అంటే, సరే గురుస్వామి అన్నారు. వాళ్ళ ఇంటోళ్ళు కూడా నన్ను కలిసిండ్రు స్వామి. అందరికీ నేను చెప్పిన స్వామి, నేను ముందుండి వాళ్ళని తీసుకొని పోయి మళ్ళీ గమ్యస్థలం చేర్చే వరకు నా బాధ్యత అని చెప్పిన గురుస్వామి. వాళ్ళని అలాగే తీసుకుపోయి 35 రోజులు మా పాదయాత్ర సాగింది స్వామి. దివ్యజ్యోతి ముత్యంరెడ్డి గురుస్వామి ఆధ్వర్యంలో మేము ఈ పాదయాత్ర చేసినాము. అన్ని విధాలుగా సహకరించిండు స్వామి ముత్యంరెడ్డి గురుస్వామి మాకు. భిక్షకు కానీ సద్దికి కానీ ఎలాంటి కొదవ లేకుండా మంచి యాత్ర సాగించిండు. ముత్యంరెడ్డి గురుస్వామి ఆధ్వర్యంలో మేము పోయినాము. 35 రోజులు సాగింది స్వామి. మేము 16 తారీఖు, 18 తారీఖు దర్శనం అయింది స్వామి మాకు. మాకు మళ్ళీ 21 తారీఖు ఈరోజు మధ్యాహ్నం ఇక్కడికి వచ్చినాం. స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణం.